నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పెహల్గా ఉగ్రదాడి ఉదంతం తర్వాత దేశంలో నివసిస్తున్నటువంటి పాకిస్తానీ పౌరుల వీసాలను రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సంగతి మనకు తెలిసింది. సో ఇప్పుడు నిర్దేశిత గడువులోగా పాకిస్తానీలందరూ కూడా దేశం విడిచి వెళ్ళిపోవాలని కేంద్రం స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు హైదరాబాద్ పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. ముఖ్యంగా హైదరాబాద్ నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి స్పెషల్ బ్రాంచ్లో నమోదైనటువంటి పాకిస్తానీ పౌరుల వివరాలను అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. సాధారణంగా విదేశీయులు శంషాబాద్లోని ఫారినర్స్ రీజనల్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో నమోదు చేసుకోవాల్సి ఉండగా పాకిస్తాన్, బంగ్లాదేశ్లో మాత్రమే నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో పాత బస్తీ, పురాణ హవేలీలో ఉన్న ప్రత్యేక విభాగంలో రిజిస్టర్ చేసుకోవాలి. ఈ విభాగం వద్ద లభించినటువంటి సమాచారం ప్రకారం ప్రస్తుతం నగరంలో మొత్తం రెండు వందల ఎనిమిది మంది పాకిస్తానీ పౌరులు అధికారికంగా నమోదై ఉన్నారు. వీరిలో నూట యాభై ఆరు మంది లాంగ్ టర్మ్ వీసాలు కలిగి ఉన్నటువంటి వాళ్ళు. సాధారణంగా ఇక్కడ వారిని వివాహం చేసుకున్న వారికి వారి రక్త సంబంధీకులకు ఈ రకం వీసాలు జారీ చేస్తూ ఉంటారు. మరో పదమూడు మంది స్వల్పకాలిక వీసాలు కలిగి ఉండగా మిగిలిన వారు వైద్య పరీక్షల, వైద్య చికిత్సల నిమిత్తం మెడికల్ వీసాలపై నగరంలో ఉంటున్నట్టుగా అధికారులు ఒక లెక్క చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఆదేశాల నేపథ్యంలో ఈ రెండు వందల ఎనిమిది మంది కూడా ప్రస్తుత నివాసాలు, ఇతర వివరాలను ఎస్బీ అధికారులు మరోసారి ధృవీకరించుకోబోతున్నారు. ఇప్పటికే పాక్ రాయబార కార్యాలయం నుంచి కూడా వీరికి తక్షణం భారత్ విడిచి వెళ్లాల్సిందిగా సమాచారం అందినట్లు తెలిసింది. కేంద్రం విధించినటువంటి గడువు ముగిశాక ఎంతమంది దేశం విడిచి వెళ్లారనే వివరాలను ఇమ్మిగ్రేషన్ విభాగం నుంచి పోలీసులు సేకరిస్తారు. గడువు తర్వాత కూడా ఎవరైనా ఇక్కడే ఉండిపోయినట్లుగా తేలితే వారిని గుర్తించి బలవంతంగా తిప్పి పంపే ఏర్పాట్లు చేస్తామని ఉన్నతాధికారులు చెప్తూ ఉన్నారు. నగరంలో ఉన్నటువంటి పాకిస్తానీల్లో ప్రస్తుతం సార్క్ వీసా కలిగినటువంటి వారు ఎవరూ లేరని కూడా స్పష్టమైంది. మరోవైపు సార్క్ వీసాలను కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం బ్యాన్ చేస్తుంది. నెక్స్ట్ వీసాలను కూడా రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యం తాజాగా జరిగినటువంటి సెక్యూరిటీ కౌన్సిల్ సంబంధించినటువంటి మీటింగ్లు. సో ఓవరాల్గా ఇప్పుడు హైదరాబాద్లో పాకిస్తానీల ఏరివేత కార్యక్రమం అయితే జరుగుతోంది. అధికారులందరూ స్పెషల్ బ్రాంచ్ రంగంలో దిగి క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. For more videos please watch hashtag U.